పథకాలు ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు ముందడుగులో ఉన్నారు. ఎందరు పిల్లలు ఉంటే అన్ని పథకాలు ఇచ్చారు. మీరు ఒక్కరికి ఇచ్చేటప్పటికే ఓ ఇచ్చాం ఇచ్చామని డబ్బులు కొట్టుకొని చాటింపు చేశారు. స్టార్టింగ్లో నాలుగు వేలు ఇచ్చారు. అన్ని పథకాలు రన్నింగ్లో ఉన్నాయి. అలాగే మన లోకేష్ బాబుని రానియకుండా నలుగురు కాపలా కాసి మరీ చెడగొడదాం రాజధాని అని చెప్పి చూశారు. అలాగే మన వెంకన్న బుద్ధ వెంకన్న గారిని కూడా చెడగొడదామని ఇక్కడి నుంచి అక్కడికి వేశారు. వాళ్ళేం బీకలేకపోయారు. అలాగే ఈ ఏరియా కూడా తీసుకొచ్చి ఎవరినో ఎక్కడోనో పడేశారు. వాళ్ళు సడన్గా అసలు అడ్రస్ లేకుండా ఈ ఏరియాలో పారిపోయాడు. మళ్ళీ మళ్ళీ ఇవాళ కనిపించినట్లేడు. ఇవాళ మన బాబు గారు పథకాలు ఇవ్వటానికి ముందడుగులో ఉన్నారు. ప్రతి పథకం రేపు నెలలో ఇస్తామంటే ఈ నెలలో వీళ్ళు అందట్లేదని చాటింపు చేస్తున్నారు. విడిదిరిగి వాళ్ళు ఇస్తారని చెప్పేసి వీళ్ళు ముందే చెప్తున్నారు. ప్రతి పథకాలు కూడా అన్ని కూడా అన్నట్టు అన్నట్టు నెలలకి ఇప్పుడు మొత్తం కలిసి పద్నాలుగు నెలలు అయితే బాబు గారు నెలలకే ఒకటి ఇస్తూనే ఉన్నారు. ఏది లోటు లేదు. అలాగే మనకి ఎందరు పిల్లలు ఉంటే అందరూ ఇవ్వటం అది పెద్ద గొప్పతనం, అది ఎక్కడా లేని విషయం. నాలుగు వేలు ఇవ్వటం కూడా అసలు మూడు వేలు ఇవ్వటం కోసం ఐదు సంవత్సరాలు పెట్టింది వీళ్ళకి. అలాగే మన నాలుగు వేలు పథకం ఇచ్చేటప్పటికి ముసలోళ్ళ పెన్షన్లు తక్కువ ఒకేసారి వేయగలిగారు. అలాగే మన పిల్లలకు కూడా ఒకేసారి ఎందరుంటే అందరూ వేయటం కూడా అది స్కూల్ పథకం వేశారు. ఇతరకాలు సంక్రాంతికి ఇచ్చారు కోడి పందాలు వేసుకోమని, ఆటలు ఆడుకోమని. చంద్రబాబు ఎప్పుడైతే స్కూళ్ళు తెరిచాడో ఆ టయానికి వేశాడు. అందరూ అమ్మఒడి పథకానికి ప్రతి ఒక్కరు కూడా మంచి. అట్లాగే గ్యాస్ సిలిండర్ కూడా మూడు మూడు తడవల సంవత్సరం మీద ఇస్తానని చెప్పారు. ఆల్రెడీ రెండు తడవలు ఇచ్చేశారు. ఆ గ్యాస్ సిలిండర్లు కూడా వీళ్ళు ఇవ్వలేదు ఇవ్వలేదని రేపు నెల వస్తాయని వీళ్ళు తెలుసుకొని ముందు రోజే ఇవ్వలేదని చాటింపు చేస్తున్నారు. అవి కూడా బాగా మంచి రికార్డులో ఉన్నారు. ఏ పథకం కూడా ఏది లోటు లేకుండా అన్ని వరుస వరుసన అన్నీ అందుతా ఉన్నాయి. ప్రతి ఒక్కరు తృప్తి పడుతున్నారు. అందరూ చంద్రబాబుకి ఈరోజు మళ్ళీ పట్టం కడతారు. జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ వాళ్ళ ఇంటికి పంపిస్తాం, మళ్ళీ అది గ్యారెంటీ. మళ్ళీ ఇదే పథకాలు కాకుండా ఇంకా ఈ తడవ అవన్నీ కూడా లేకుండా పాడు చేసి కూడా రెడీగా ఉన్నారు వాళ్ళు. ఇవి ఇచ్చే వాళ్ళు ఇచ్చే మాటలు అలాగున్నాయి. మనం చేసే పనులు మంచి బ్రహ్మాండంగా చేసుకొస్తున్నాం చంద్రబాబు. మీరు ఇచ్చే పథకాల్లో ఒక్క గుంత పొడిసిన మట్టి పోసిన పాపం లేదు, ఒక గమేలు మట్టి పోయిలా. ఈ రోజుల్లో ఒక బండి మీద ముగ్గురు మనుషులు నలుగురు మనుషులు చక్కగా ఫ్రీగా వెళ్ళిపోతున్నారు. అంటే ఆ త్వరగా సింగల్ బండికి వెళ్ళేటప్పటికి ఎక్కడికక్కడ బండిలో బురద నీళ్లు ఎవడికాడికి నడవలు పాడైపోయినాయి. అట్లాగే ఇవాళ ఎంతో సంతోషంగా ఫ్యామిలీతో సహా మొత్తం బైక్ మీద వెళ్ళగలుగుతున్నారు. చంద్రబాబు నాయుడు చేసిన మంచి పని అది ఒకటి బాగా ఉంది. మున్సిపాలిటీ చెత్త వేసుకునే పన్ను, ఆ పన్ను మీద కూడా తీసుకున్నారంటే అది ఎంత చెత్తవాడైతేనే చెత్త పన్నులో తీస్తారు. ఆ చెత్త పన్నుకి ఇంటింటికి కూడా ప్రతి ఒక్కడు ఎంబడబడి షాపుకు మరీ నూట యాభై రెండు వందలు మూడు వందలు కూడా వసూలు చేసేవాళ్ళు. ఎన్ని కుర్చీలు ఉంటే అన్ని వీటికి, ఎన్ని షాపులు ఉంటే అన్నిటికి, ఎన్ని ఇళ్ళు ఉంటే అన్నిటికి ప్రతి ఒక్కడు చెత్త పన్ను వేయటం అసలు చండాలమైన విషయం. అలాంటిది ఈరోజు చెత్త పన్ను కాదు కదా, రోడ్డు మీద చిన్న పేపర్ కూడా లేకుండా శుభ్రంగా చేపిస్తున్నారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడ కూడా ఈ ఏరియాలో చక్కగా ఉన్నాయి రోడ్లు కానీ చెత్త కానీ.
అంత నీట్గా చేసి పెట్టారు. అదొక చెత్త పనిలో చాలా చండాలమైన విషయం. అది ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ గొప్ప పని అని చెప్పుకుంటున్నారు. ఆ విజయం ఏంటంటే ఈ చెత్త పన్ను ఇంతవరకు ఉన్నది ముందు ఎక్కగానే చెత్త పన్ను అనే దాన్ని చండాలమైన విషయం అని అప్పటికప్పుడే దాన్ని రద్దు చేసి తీసి పారేయటం జరిగింది. మళ్ళీ ఎమ్మటే అది అసలు ఆ విషయాలు చెత్త పన్ను గురించి అసలు ఎక్కడ ఎత్తే పని లేనే లేదు. సూపర్ సూపర్గా ఉంది.